Parvathipuram Manyam జిల్లా పాలకొండ నగర పంచాయతీని డంపింగ్ యార్డ్ సమస్య వీడటం లేదు. ప్రస్తుతం పాలకొండ ఓని రహదారి మధ్యలో బత్తులవాని చెరువు వద్ద చెత్తను డంపింగ్ చేస్తుండటంతో లంబూరు, ఓని తదితర గ్రామాల ప్రజలు కలిసి నగర పంచాయతీ వాహనాలను రోడ్డుపై అడ్డగించి నిరసన తెలిపారు. దాదాపు 15 గ్రామాలకు ప్రధాన రహదారి అయిన ఈ మార్గం నుండి తాత్కాలిక డంపింగ్ యార్డ్ తొలగించాలని లుంబూరు సర్పంచ్ తెర్నంగి ఉపేంద్ర డిమాండ్ చేశారు. ప్రజలు, విద్యార్థుల ఆరోగ్యాలనే కాక వారి జీవన విధానంపైన కూడా ప్రభావం చూపే డంపింగ్ యార్డ్ను మా ప్రాంతం నుండి తొలగించి శాశ్వత డంపింగ్ యార్డ్ అందరికీ ఆమోదమైన ప్రాంతాలు ఏర్పాటు చేయమని Palakonda వైఎస్ ఎంపీపీ కనపాక సూర్యప్రకాష్ డిమాండ్ చేశారు.
చెప్పుకున్నాము. ఇది మా దగ్గర గొంతులందరికీ రెడీగా ఉండండి. అలాగే రోడ్ లేదండి, రోడ్ క్లోజ్ చేస్తారు. ఇదే నీరు మన పొలాల్లో వెళ్ళింది అనుకో చాలా నష్టం ఉంది. అలా మొదలు నుంచి వెళ్తుంది ఇప్పుడు ఇలా మానేసి ఆ ఫ్లోటింగ్ ఇక్కడ గుడ్డు పారేసింది.
కిందకి వెళ్తుంది రోడ్డు.
కిందకి వెళ్ళిందని తోవ కట్టేసారు, ఇప్పుడు తీసారు ఎక్కువ తోవ, లేకపోతే నీరు కిందకి వెళ్దే.
అలాగే ఈ బత్తులవాని చెరువు కానుకొని పాలకొండ నగర పంచాయతీలో కొన్ని వార్డులు ఇక్కడ శ్మశాన వాటికి నిర్మించుకుని ఉన్నారు. ఆ శ్మశాన వాటికి బిల్డింగు, బోరు అన్ని ఇక్కడ కన్స్ట్రక్షన్ అయి ఉన్నాయి. అక్కడ ఎవరైనా చనిపోయినా సరే ఇక్కడే పాతాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. ఎప్పుడైతే ఈ డంపింగ్ యార్డ్ స్టార్ట్ చేశారో వాళ్ళకి వెళ్ళడానికి రహదారి అనేది మూసుకుపోయింది. మూసుకుపోవడం వల్ల మొన్న ఏం చేశారంటే ఈ రోడ్డు పక్కనే పాతారు. అక్కడ ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. ఈ రోడ్డు పక్కనే పాతడం వల్ల పిల్లలు రాత్రిపూట వచ్చే వాళ్ళు భయాందోళనకు గురవుతున్నారు. దయచేసి తక్షణమే ఈ యొక్క డంపింగ్ యార్డ్ని ఇక్కడి నుంచి తరలించాలని ఈ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
నగర పంచాయతీ నుండి వ్యర్థాలు, చెత్త మన పాలకొండ నుండి ఓని గ్రామానికి, గుడివాడ, డిప్పుగూడ, కొత్తూరు, సీతంపేటలో ఉన్నటువంటి అనేక గ్రామాలకి ప్రధాన రహదారి అయినటువంటి ఈ రోడ్డుపై చెత్తను వేసి ప్రజా రవాణా సౌకర్యానికి అంతరాయం కలిగించడమే కాకుండా ఇక్కడికి అంటే ఈ చెత్త వేయడం వల్ల అంటే కుక్కలు ఇవన్నీ నిత్యము ఇక్కడ ఉంటూ స్కూల్ పిల్లలు అంటే పాలకొండ వెళ్ళే స్కూల్ పిల్లల పైన దాడులు చేయడము, తర్వాత అంటే ఎవరు ఒక్కరు వచ్చినా భయపడే పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. అంటే దీనివల్ల ఎవరు వచ్చినా మనం తావ కూడా లేకుండా రోడ్డుపై నిన్న పూర్తిగాను మన నగర పంచాయతీ నుండి వచ్చిన చెత్తని కప్పేయడం జరిగింది. దీనికి నిన్ననే మేమందరం కలిసి కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. చెప్తే నిన్న ఆపమని చెప్పాము, ఆపారు. అలాగే ఇక్కడ పూర్తిగా ఇక్కడ డంపింగ్ యార్డ్ లేకుండా మా జీవన విధానాన్ని మా ఆరోగ్యాలతో ఆడుకోకుండా మమ్మల్ని మానవతా దృక్పథంతో మనుషులుగా పరిగణించి మమ్మల్ని అనారోగ్య బారిన పడకుండా కాపాడవలసిన బాధ్యత ఇక్కడ అధికారులది ఉంది. పబ్లిక్ ప్రజలు అందరూ సహకారంతో ఉండాలి. ప్రభుత్వాలు కూడా దీనిపై సరైన చర్య తీసుకుని డంపింగ్ యార్డ్ని ఇక్కడ నుంచి తక్షణమే వేరే చోటకి మరలించి ఈ క్షణం నుంచి ఇక్కడ డంపింగ్ చేయకుండా ఆపవలసిందిగా కమిషనర్ గారికి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
చూడండి, నా పేరు ఉపేంద్ర కుమార్, ఇక్కడ లుంబూరు పంచాయతీ సర్పంచ్ని. ఇక్కడ హ్యామ్లెట్ విలేజ్ గా గరుబిల్ ఒకటి ఉంది. గత ప్రభుత్వంలో గరుబిల్ నుంచి ఆ యొక్క ప్రాంతంలో సుమారు 1600 గడప జగనన్న కాలనీకి కేటాయించారు. అయితే పాలకొండ నుంచి ఓను వెళ్లే రహదారి, అంటే ఈ ఓనుకి వెళ్తూ ఒక 15 గ్రామాలు, మినిమం 15 గ్రామాల యొక్క ప్రధాన రహదారి. దీనికి ఆనుకొని ఇక్కడ బత్తులు అని చెరువు అని ఉంది. ఆ చెరువులో పాలకొండ నగర పంచాయతీ సంబంధించిన చెత్త మొత్తం తీసుకొచ్చి ఈ చెరువులో డంపింగ్ చేయడం మొదలెట్టారు. అప్పుడు స్థానిక రైతులందరూ వెళ్ళి అడ్డుకోవడం వల్ల ఈ నగర పంచాయతీ పాలకవర్గం అంతా వచ్చి ఒక 2 నెలల గడువు ఇవ్వండి మాకు, గడువు ఇచ్చిన తర్వాత ఎక్కడైనా ఒక దగ్గర మేము చూసుకుంటామని లిఖితపూర్వకంగా మా రైతులకి రాసేవ్వడం జరిగింది. సర్లే, ఇప్పుడు ఏదైనా సమస్య సమస్య కదనుకో రైతులు కూడా మానవత దృక్పథంతో ఆలోచించి ఒక 2 నెలలు గడువు ఇస్తే ఆ 2 నెలలు కాస్త కంటిన్యూగా చేసుకుంటూ ఈ రోడ్ని బ్లాక్ చేస్తూ ఇక్కడ కొత్తగా వస్తున్న ఇల్లులు వాళ్ళు దుర్వాసనతో ఉండలేక ఈ మళ్ళీ ఈ వ్యర్థాల వల్ల ఈ స్టూడెంట్స్ ఈ వ్యర్థాల మీద కుక్కలు అన్ని రావటం వల్ల ఇటు నుంచి వెళ్ళే పాదరక్షలు కానీ స్టూడెంట్స్ సైకిల్తో వెళ్ళి పరిగెట్టి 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 వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ వాసన ఉండలేక చాలా మంది జగనన్న కాలనీ వాసులు ఖాళీ చేయాల్సి వస్తుంది. దయచేసి ఇక్కడ డంపింగ్ యార్డ్ని తక్షణమే తరలించి ప్రజా ఆరోగ్యాన్ని కాపాడవలసిందిగా ఈ యొక్క గ్రామస్తులను విన్నవించుకుంటున్నాం.
అది అంశం.